శరణ్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా దర్శన్లో వచ్చిన మార్పు చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ శరణ్య, ఇన్ని రోజులు అల్లుడు గారికి నువ్వంటే ఇష్టం లేకపోవడంతో నీ జీవితం ఏమవుతుందో ఏంటోనని మేము ఎంతగానో భయపడిపోయాము. కానీ ఈరోజు అల్లుడు గారు నీకు చేస్తున్న సేవలను చూసిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉందమ్మా. మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి. అల్లుడు గారిలో ఉన్న ఈ మార్పు శాశ్వతం అవ్వాలి అని చెప్పి అంటూ ఉంటే, నాన్న అవును నాన్న, మీరు చెప్పేది నిజం. ఆయన నాకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి చాలా బాగా చూసుకుంటున్నారు. నాకు క్షమాపణ కూడా చెప్పారు నాన్న. త్వరలోనే ఆయనలో పూర్తిగా మార్పు వస్తుందన్న నమ్మకం నాకు కలుగుతుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సమీర దర్శన్ శరణ్య ఇద్దరు దగ్గర అవ్వడం చూసి తట్టుకోలేక ఎలాగైనా సరే వాళ్ళని దూరం చేయాలని చెప్పి ఇంటికి వస్తుంది. దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉండగా ఇకప్పుడు శరణ్య, ఏ ఏంటే మా ఇంటికి వచ్చావు, మర్యాదగా బయటకు నడు అని చెప్పి సమీరాని అంటూ ఉంటుంది. దాంతో సమీర, ఏంటి బయటకు వెళ్ళేది, ఇక్కడ నుండి నేనంటూ వెళ్తే నా దర్శన్తోనే వెళ్తాను, ఎక్కడ దర్శన్ అని చెప్పి అంటూ ఉంటే ఆయన ఇంట్లో లేరు, నీకు మర్యాదగా చెప్తే అర్థం కావట్లేదా, నువ్వు కనుక ఇప్పుడు వెళ్ళకపోతే నీకు చెంపదెబ్బతో సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఎవరమ్మా ఈ అమ్మాయి, ఏంటి గొడవ, ఎందుకు అల్లుడు గారి కోసం వచ్చింది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే, నాన్న ఒక అందుకు ఆయన నేను దూరం అవ్వడానికి ఇదే కారణం నాన్న. ఇదే మా భార్యాభర్తల మధ్య చిచ్చుపెట్టి మా పచ్చని సంసారంలో నిప్పులు పోయాలని చూస్తుంది అని చెప్పి శరణ్య, ఏ మర్యాదగా బయటకు వెళ్ళకపోతే చేత్తో సమాధానం చెప్తాను అని అంటూ ఉంటుంది. ఏంటే నీ జీవితాన్ని నేను నాశనం చేసేది, అసలు దర్శన్ నేను ప్రేమించుకున్నామన్న సంగతి తెలిసి దర్శన్తో తాళి కట్టించుకొని నువ్వే మమ్మల్ని ఇద్దరిని విడదీశావు. చెప్పాలంటే నీ వల్లే నా జీవితం నాశనమైంది అని సమీర అంటూ ఉంటుంది. ఏంటి నా వల్ల నీ జీవితం నాశనమైందా? అక్కడికేదో మా ఆయన్ని నువ్వు నిజంగా ప్రేమించినట్టుగా అలా మాట్లాడుతున్నావు. నువ్వు కావాలని మా ఆయన్ని ప్రేమించినట్టుగా నాటకం ఆడావు. ఆయనను వలలో వేసుకుని మా అత్తయ్య గారిని ఇబ్బంది పెట్టాలని చూసావు. ఆస్తి కోసమే ఈ నాటకం అంతా ఆడుతున్నావని నాకు తెలుసులేవే. నీదేదో స్వచ్ఛమైన ప్రేమ అయినట్టుగా ఆ ప్రేమని నేను చెడగొట్టినట్టుగా మాట్లాడుకో అని చెప్పి సరేని అంటూ ఉంటుంది. ఇక దాంతో సమీర, దర్శన్ పూర్తిగా మారిపోయాడని అనుకుంటున్నావేమో, కానీ దర్శన్ మనసులో ఇప్పటికీ నేనే ఉన్నాను అని సమీర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, మాది భార్య భర్తల బంధం, మా బంధాన్ని విడదీయడం ఎవరి తరం కాదు, నువ్వే కాదు కదా, నీ తలలో జేజం వచ్చినా కూడా మా బంధాన్ని విడదీయలేరు అని చెప్పి శరణ్య తన మెడలో ఉన్న తాళిని సమీరకి చూపిస్తూ ఉంటుంది. అసలు నిన్ను కాదు, ఆ బ్రహ్మ రాక్షసి ఆనంద భైరవిని అనాలి. ఆ బ్రహ్మ రాక్షసి వల్లే ఈరోజు నా జీవితం ఇలా అయింది. అసలు నీ అడ్డు తొలగించుకోవాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఆ రాక్షసి అడ్డుపడి మీ ఇద్దరిని ఒకటి చేస్తూనే ఉంది అని చెప్పి సమీర ఆనంద భైరవి గురించి తప్పుగా మాట్లాడడంతో, ఏం కూసవే, మా అత్తయ్య గారి గురించి అంత మాట అంటావా? మా అత్తయ్య గారు దేవత, అటువంటి దేవత పేరు నీ దయ్యం నోట పలకకూడదు అని చెప్పి శరణ్య సమీర రెండు చెంపలు కూడా ఫట్ ఫట్ మని వాయిస్తూ ఉంటుంది. నన్నే కొడతావా అని సమీర అంటూ ఉంటే, నిన్ను కొట్టడం కాదు, ఇప్పుడే జుట్టు పట్టుకొని మరీ గెంటేస్తాను అని సమీర జుట్టు పట్టుకొని బయటకు గెంటేస్తూ, ఇంకొక్కసారి నా ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తే కాళ్ళు చేతులు విరిచేస్తాను, వెళ్ళవే ఇక్కడి నుండి అంటూ సమీరాని ఎంతో ఘోరంగా అవమానించి శరణ్య అక్కడి నుండి పంపించేస్తుంది. నన్నే గెంటేస్తావు కదా, నీ సంగతి చూస్తాను అంటూ సమీర బయటకు వెళ్ళిన తర్వాత ఆ ఆనంద భైరవిని చూసుకునే కదా ఈ శరణ్య ఇంత రెచ్చిపోతుంది. దర్శన్ కూడా మెల్లిమెల్లిగా దాని వైపు మల్లుతున్నాడు. అందుకే అది దర్శన్ని చూసుకుని ఈరోజు ఇంతలా విర్రవీగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దర్శన్ దానికి దగ్గర అవ్వడానికి వీల్లేదు. అదే కనుక జరిగితే ఇక నేను ఏం చెప్పినా కూడా దర్శన్ నా మాటలు నమ్మడు అని చెప్పి ఇప్పుడే దర్శన్ని రెచ్చగొట్టి దాని మీదకి ఉసిగొలపాలనుకొని సమీర దర్శన్కి ఫోన్ చేస్తుంది. దర్శన్, అసలు నీ భార్య శరణ్య ఏమనుకుంటుంది? అయినా మీ ఇద్దరు ఒకటైపోయారు కదా, ఇంకా నేను నీకు ఏం అవసరంలే, అంతే కదా, నా దారి నేను చూసుకుంటాను. ఎలాగో నీ భార్యతో కలిసి వేరు కాపురం పెట్టావు కదా, హ్యాపీగా నీ భార్యతోనే నువ్వు సంసారం చేసుకో, నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటానులే అని చెప్పి సమీర దర్శన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. దాంతో దర్శన్, సమీర తొందరపడకు, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో సమీర, ఉదయం నిన్ను కలవడానికి నేను మీ ఇంటికి వచ్చాను, కానీ నీ భార్య శరణ్య నా గురించి ఎంతో నీచంగా మాట్లాడింది.
నన్ను కొట్టి నా జుట్టు పట్టుకొని మెడ పట్టుకొని గెంటేసింది, ఎంతో ఘోరంగా అవమానించింది. ఆ అవమానాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను దర్శన్ అని చెప్పి సమీర ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే, వద్దు సమీర, నువ్వు బాధపడద్దు, ఆ శరణ్య సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి దర్శన్ ఎంతో కోపంగా ఇంటికి తిరిగి వస్తాడు. శరణ్య శరణ్య అని చెప్పి దర్శన్ ఇంటికి వచ్చి శరణ్యని పిలుస్తూ ఉంటాడు. శరణ్య గదిలో నుండి బయటకు వస్తుంది. సమీర నా కోసం వస్తే నువ్వు తనని కొట్టావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవునండి కొట్టాను అని శరణ్య అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ ఎందుకు కొట్టావు అని అంటూ ఉంటాడు. అలా సీరియస్గా దర్శన్ అంటూ ఉంటే అల్లుడు గారు అని చెప్పి విశ్వనాథం మాట్లాడబోతూ ఉంటే, వద్దు మామయ్య గారు, దయచేసి మీరు మా మధ్యలోకి రాకండి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య భయపడుతూ ఉంటుంది. చెప్పు అడుగుతుంది నిన్నే, సమీరని ఎందుకు కొట్టావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. తను అత్తయ్య గారి గురించి చాలా తప్పుగా మాట్లాడింది, అందుకే నేను చెయ్యి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి శరణ్య అనగానే అప్పుడు దర్శన్, ఒకవేళ తను అమ్మ గురించి తప్పుగా మాట్లాడితే నాతో చెప్పాల్సింది, నేను చూసుకునేవాడిని కదా, అంతేకాని ఇంటికొచ్చిన సమీరని కొట్టడం కరెక్ట్ కాదు శరణ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అత్తయ్య గారి గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా నేను సహించలేనండి, అత్తయ్య గారు దేవత అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, సరే ఈసారి సమీర విషయం గురించి నేను చూసుకుంటాను, ఆల్రెడీ నేను సమీర విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇకపై సమీరకి నీకు ఎటువంటి గొడవ ఉండదు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏంటండి ఆ నిర్ణయం అని చెప్పి శరణ్య కంగారుగా అడుగుతూ ఉంటుంది. సమీరకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయబోతున్నాను అని దర్శన్ అనగానే దర్శన్ తీసుకున్న నిర్ణయానికి శరణ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సమీర ఒక అనాథనని చాలా ఫీల్ అవుతుంది, పైగా ఇప్పుడు నన్ను ప్రేమించి మర్చిపోలేక ఇబ్బంది పడుతుంది. ఆ కోపం వల్లే తను నీతో కాస్త కోపంగా ప్రవర్తించి ఉంటుంది. తనకంటూ ఒక కుటుంబం ఉంటే అప్పుడు తనకి మనకి ఎటువంటి గొడవలు ఉండవు కదా, అందుకే నేను సమీరాకి వేరొక పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. తనకు పెళ్ళయ్యే వరకు తన బాధ్యత నేనే తీసుకుంటాను అని దర్శన్ అనగానే, చాలా సంతోషమండి, మీరు తీసుకుంది చాలా మంచి డిసిజన్ అని చెప్పి శరణ్య దర్శన్కి చెబుతూ ఉంటుంది. ఇక దర్శన్ మాటలకి గీత, సుబ్రహ్మణ్యం ఇద్దరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అల్లుడు గారు, నా కూతురు ఎలా ఉందో ఏంటోనని భయపడుతూ మేమిద్దరం ఇక్కడికి వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఇద్దరిని ఇలా చూసిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది. సరే అల్లుడు గారు, మేము ఇక బయలుదేరుతాము అని అంటూ ఉంటే అప్పుడే నా మామయ్య గారు, వద్దు, భోజనం చేసి వెళ్ళండి అని దర్శన్ అంటూ ఉంటాడు. వద్దు బాబు, మీ ఇద్దరిని ఇలా చూసిన తర్వాత మా కడుపు నిండిపోయింది, మళ్ళీ ఎప్పుడైనా వస్తాము అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అమ్మ శరణ్య జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోపక్క లహరి ఆనంద భైరవి ఒక చోట కూర్చొని ఉండగా ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, అమ్మా నీ పద్ధతి ఏమీ బాగోట్లేదమ్మా, నన్ను ఉదయం బయటకు వెళ్ళడం చూసి ఫాలో అయ్యావు కదా అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. అవును ఫాలో అయ్యాను అని ఆనంద భైరవి అనగానే, అంటే ఆ ఫ్లాట్ డాక్యుమెంట్స్ కూడా నువ్వే తీసేసుకుని అతన్ని పోలీసులతో అరెస్ట్ చేయించావు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆనంద భైరవి, ఈ విషయం అప్పుడే నీ వరకు వచ్చేసిందనమాట, నిజానికి నేనే ఈ విషయం గురించి నిన్ను అడుగుదామనుకుంటున్నాను అని చెప్పి ఆనంద భైరవి, ఎవరతను, ఎందుకు అతను నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అతనికి ఎందుకు నువ్వు డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళి ఇచ్చావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే లహరి భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్పాలి అని లహరి భయపడుతూ ఉంటే ఆనంద, చెప్పు, మాట్లాడవే, నా కూతురు చిన్నప్పటి నుండి ఏ విషయం జరిగినా సరే నాతో షేర్ చేసుకునేది, కానీ ఈ మధ్య నువ్వు పెద్దదానివైపోయావు లహరి, నా దగ్గర చాలా విషయాలే దాస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దాంతో లహరి, అమ్మా అది కాదమ్మా, అసలు ఏం జరిగిందంటే నేను ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను. ప్రకాష్ నేను ఇద్దరం క్లోజ్గా ఉన్న ఫోటోలను ఒక అతను తీసి ఆ ఫోటోలు ఇంటర్నెట్లో పెడతానని బెదిరిస్తున్నాడు. అందుకే నేను ఆ డాక్యుమెంట్స్ని అతనికి ఇవ్వాలనుకున్నాను. ఒకవేళ ఈ విషయం మీకు తెలిస్తే ఏం జరుగుతుందోనని భయపడిపోయాను అని లహరి అంటూ ఉంటుంది. దాంతో ఆనంద భైరవి లహరి రెండు చెంపలు వాయిస్తూ, నువ్వు వాడితో చనువుగా తిరిగి ఫోటోలు తీసేంతవరకు వచ్చిందంటే నువ్వు ఎంత బరి తెగించావో అర్థమవుతుంది. అసలు నువ్వు నా కూతురువని చెప్పుకోవడానికి నాకు అసహ్యంగా ఉంది. ఇలా ఎలా తయారయ్యావు లహరి? మన కుటుంబానికి ఉన్న గౌరవం ఏంటి, నువ్వు చేసే పనులేంటి అని చెప్పి ఆనంద భైరవి లహరిని రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. అయినా ఇంత జరిగిన తర్వాత నువ్వు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ ఫ్లాట్ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళి వాడి చేతిలో పెట్టడానికి రెడీ అయిపోయావంటే నువ్వు ఎంత ధైర్యం చేస్తున్నావో, నన్ను ఎదిరించి ఎన్ని పనులు చేస్తున్నావో అర్థమవుతుంది. ఈరోజు వాడు ఫ్లాట్ డాక్యుమెంట్స్ అడిగాడు, రేపు ఇంకొకటి అడుగుతాడు. ఇలా నువ్వు వాడి బ్లాక్మెయిల్కి లొంగటం మొదలు పెట్టావంటే ప్రతిరోజు కూడా వాడు నిన్ను ఏదో ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తూ నీకు మనశ్శాంతి అనేది లేకుండా చేస్తాడు. నువ్వు ఈ విషయం ఇప్పటి వరకు నా దగ్గరికి తీసుకురాకుండా చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఇక ఈ విషయాన్ని నేను చూసుకుంటాను, నాకు వదిలేసేయ్. అసలు నువ్వు ప్రేమిస్తున్న ఆ ప్రకాష్ ఎవడో వాడి డీటెయిల్స్ అన్నీ కూడా నాకు కావాలి అని చెప్పి ఆనందభైరవి లహరితో అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య ఆనంద మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమ్మ, ప్రకాష్ చాలా మంచివాడు అని లహరి అంటూ ఉంటే, చూడు లహరి, ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు అనవసరం. నువ్వు వనజారావు గారి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి. వారం రోజుల్లో మీ ఇద్దరి పెళ్ళికి నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఈ వారంలోగా నీకు పెళ్లి జరిగిపోయి వనజారావు గారి ఇంటికి కోడలుగా వెళ్ళిపోవాలి. ఆ ప్రకాష్ గారి సంగతి, నిన్ను బ్లాక్మెయిల్ చేసినోడి సంగతి నేను చూసుకుంటాను. ఇక ఇదే ఫైనల్. ఈ వారం రోజులో నువ్వు ఇంటి గడప దాటడానికి వీల్లేదు. నువ్వు ఎవరితో ఫోన్లో కూడా మాట్లాడటానికి వీల్లేదు. ఆ ఫోన్ ఇలా ఇవ్వు. ఇకపై అంతా నేను చూసుకుంటానని చెప్పాను కదా. ఇంతకు మించి నువ్వు నా మాట కాదని ఏమైనా చెయ్యాలని చూస్తే అప్పుడు నా సంగతి తెలుసు కదా అని చెప్పి లహరిని హౌస్ అరెస్ట్ చేసేస్తుంది. ప్రకాష్ వివరాలన్నీ తెలుసుకున్న ఆనందభైరవి ప్రకాష్ని కలిసి బుద్ధి చెప్పాలని చూస్తుంది. చూడు, నా కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తుంది నువ్వే అన్న విషయం నాకు తెలిసిపోయింది. మర్యాదగా నీ దగ్గర ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నాకు ఇచ్చేసేయ్, లేకపోతే నువ్వు జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి ఆనంద ప్రకాష్ని భయపెట్టాలని చూస్తూ ఉంటుంది. దాంతో ప్రకాష్, చూడు, అనవసరంగా నన్ను భయపెట్టాలని చూడకు. నీ కూతురి జీవితం ఇప్పుడు నా చేతుల్లో ఉంది. నీ కూతురికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి అని ప్రకాష్ అంటూ ఉంటే, వీడితో తొందరపడి మాట్లాడడం వల్ల లహరి జీవితం రిస్క్లో పడుతుంది. వీడికి ఏం కావాలో తెలుసుకోవాలి అని చెప్పి ఆనంద అసలు నీకు ఏం కావాలని చెప్పి అడుగుతుంటే అప్పుడు ప్రకాష్, నీ కొడుకు దర్శన్ శరణ్యకి విడాకులు ఇవ్వాలి అని అంటూ ఉంటాడు. అసలు వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలని నువ్వెందుకు అనుకుంటున్నావు? వాళ్ళ విడాకులకు నీకు ఏంటి సంబంధం అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో ప్రకాష్, సమీర నా అక్క, మా అక్కను దర్శన్ ప్రేమించాడు. వేరే పెళ్లి చేసుకుని మా అక్కని మోసం చేశాడు. కాబట్టి వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటే అప్పుడు మా అక్క సమీర దర్శన్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ప్రకాష్ ఆనంద భైరవిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఓ వీడు ఆ సమీర తమ్ముడు అన్నమాట. ఎలాగైనా సరే వీడితో స్మూత్గా డీల్ చేసి లహరి జీవితాన్ని కాపాడుకోవాలి. ప్రూఫ్స్ అన్నీ కూడా వీడి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ప్రూఫ్స్ అన్నీ కలెక్ట్ చేసి అప్పుడు వీడిని ఊచలు లెక్క పెట్టించాలి అని చెప్పి ఆనంద భైరవి అనుకుంటుంది. ఇది ఒక ఆడపిల్ల జీవితం కాబట్టి దయచేసి తొందరపడకు, నేనే ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను అని ఆనంద అంటూ ఉంటుంది. నిర్ణయం తీసుకోవడం కాదు, త్వరగా వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేలాగా నువ్వే చెయ్యాలి, లేకపోతే నీ కూతురి జీవితాన్ని బజార్లో పెడతాను అని చెప్పి ప్రకాష్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతురి జీవితం నాశనం అవ్వనివ్వను, అలా అని శరణ్య దర్శన్లను విడిపోనివ్వను, నా కుటుంబాన్ని నేనే కాపాడుకుంటాను అని చెప్పి రాత్రిపూట ప్రకాష్ తాగి పడిపోయిన తర్వాత ఆనందభైరవి ప్రకాష్ ఇంటికి వెళ్ళి అక్కడున్న ప్రూఫ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటుంది. అలాగే ప్రకాష్ ఫోన్లో ఉన్న డేటా అంతా కూడా ఎరేజ్ చేస్తుంది. ఇక అలా ప్రూఫ్స్ అన్నీ కూడా తను నాశనం చేశానని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆనందభైరవి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. రే ప్రకాష్, ఇక్కడ ఉన్నది ఆనందభైరవి, నాతోనే ఆటలాడదాం అనుకున్నావా? జీవితంలో నా కూతురు వైపు నువ్వు కన్నెత్తి చూడకుండా ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఆనందభైరవి ప్రకాష్కి బుద్ధి చెప్తూ ఉంటుంది. మరో పక్క శరణ్య చేతికి గాయం అవ్వడంతో దర్శన్ ఎంతో ప్రేమగా తనకి అన్నం తినిపిస్తూ దగ్గరవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.